నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది ఈ స్మార్ట్ వార్తలు అటుకొచ్చేసింది. ఆలస్యం ఎందుకు, అన్ని వార్తలు చూద్దాం. కానీ ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దాం పార్రి. కన్నడ ఎమ్మెల్యేల ఎరైటీ నిరసన, అసెంబ్లీలా జాగారం చేసిర్రు రాత్రంతా. ట్రిపుల్ రైడింగ్లో దొరకబట్టి చలాన్ రాసింది మేడం. కాలేజీ ఫీజు పైసలని తెలిసి వాపస్ ఇచ్చేసింది మొత్తం. కూలన్న కిస్మత్ మార్చిన వజ్రం, కోటి రూపాయల దాకా రావచ్చట పైకం. ప్యాకాట అడ్డాలైతున్న డబల్ బెడ్రూమ్లు, తెల్లారిన సంధి పొదివీకేదాకా ఆడుతున్నారట పత్తాలు. నిన్ని అలా ఇంట్లో ఏం ఫంక్షన్ అయినా ఏం చేస్తుర్రంతా? అందరూ డిస్పోజల్ గిలాసులు, కవర్లు, అంటించిన పేపర్ ప్లేట్లు టేబుల్ల మీద వరుసుకొని ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ చెంచాలు, ప్లాస్టిక్ గిన్నెలు, ప్లాస్టిక్ బేసన్లు అంతా ప్లాస్టిక్ సామాన్లు తెచ్చి వాడి పాడేస్తుర్రు. అందరి లెక్క మనం చేయొద్దు, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గియాలే అనుకుంటా సిద్దిపేటలో హరీష్ సార్ చేసిన చిన్న ప్రయత్నం ఇలా దేశానికే ఆదర్శంగా నిలిచింది. అది ఎట్లా అంటారా, ఈ ముచ్చటిని రా పోర్రి.
సిద్దిపేట ఇప్పటికే శానా ఊర్లకు రోల్ మోడల్ అయిపోయింది. ఏ ఊరోలైనా అబ్బా సిద్దిపేట లెక్క డెవలప్ కావాలి అనేటట్టు చేసిండు అక్కడ ఎమ్మెల్యే హరీష్ సారు. అందుకే సారు ఎన్నిక ఏదైనా తిరుగు లేకుండా గెలుస్తున్నాడు. సారు అక్కడ పబ్లిక్ మనసు గెలుసుడే కాదు, పార్లమెంటు మనసు కూడా గెలిచిండు. బడ్జెట్ అప్పుడు దేశంలో ఏ ఏ జాగాల్లో ఎసొంటి మంచి మంచి పనులు చేస్తుర్రు, అది మిగతాళ్ళకి ఎట్లా ఆదర్శమవుతుందో చెప్పుకుంటా పార్లమెంటోళ్ళు ప్రతి ఏడు ఒక పుస్తకం ముద్రగొట్టి విడుదల చేస్తుంటారు. అగో దాంట్లో మన సిద్దిపేటలో హరీష్ సారు పెట్టిన స్టీల్ బ్యాంక్ అనే కార్యం గురించి parliament economic survey of India బుక్లో గొప్పగా రాసుకొచ్చిర్రు. ఈ స్టీల్ బ్యాంకు ఉద్దేశం ఏంటంటే ప్రతి ఇంట్లో ఫంక్షన్లు అవుతుంటాయి కదా, ఇక ఆ ఫంక్షన్లు అప్పుడు టెంట్ హౌస్ సామాన్లు కొన్ని తెస్తే ప్లేట్లు గిలాసులు అన్ని ప్లాస్టిక్వే వాడుతున్నారు. అట్లా ప్లాస్టిక్ వాడకుండా స్టీల్ వస్తువులతోటే ఫంక్షన్లు చేసుకుంటే ఆరోగ్యాలు మంచిగా ఉంటాయి, అంతా పర్యావరణాన్ని కాపాడినట్టు ఉంటుందన్న మంచి ఉద్దేశంతో సిద్దిపేటలో ఉన్న 34, 43 వార్డుల్లో స్టీల్ బ్యాంకు కార్యం షురూ చేసిరు. ఇక ఆ వార్డుల్లో ఎవ్వరింట్లో ఫంక్షన్లున్నా అగ్వ కిరాయికే టెంట్ హౌస్ సామాన్లు అన్నీ కొంటపోవచ్చు అన్నట్టు. ఇక ఇండ్లుండేటి అన్నీ కూడా స్టీల్ సామాన్లే అన్నట్టు. పర్యావరణ పరిరక్షణ కోసం ప్లాస్టిక్ రహిత ఫంక్షన్ల కోసం హరీష్ సార్ చేసిన ఈ ఆలోచన మంచిగున్నది అనుకుంటా పార్లమెంటు బుక్కోలు గొప్పగా చెప్పుకోవచ్చారు. మిగతా జాగాలో కూడా ఇటువంటి కార్యం పెట్టి జనాలతోటి ప్లాస్టిక్ వాడకుండా చేయొచ్చని అనుకోవచ్చారు. ఇక ఇట్లా సిద్దిపేటలో సాల్ చేసిన ఈ కార్యం చుట్టుముట్టు చాలా ఊర్లలో వాకింది. ఇప్పుడు ఇటువంటి మంచి పని గురించి జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చినందుకు అటు పబ్లికే కాదు హరీష్ సార్ కూడా మస్తు సంబరపడుతున్నాడు. సిద్దిపేట ఖ్యాతి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో నిలుస్తుందంటే జనాలు అధికారుల కృషే మరవలేనిదని మస్తు పొగడబట్టిండు. మరి ప్రతి ఊర్లో కూడా అందరు గిట్లనే స్టీల్ సామాన్ల బ్యాంక్ అని పెట్టుకుంటే ఫంక్షన్లప్పుడు ప్లాస్టిక్ ప్లేట్లు గిలాసులు వాడే అక్కర ఉండదు, ఇక ఖర్చు కూడా తగ్గినట్టు అయితే చూసుకోరు మరిగా.
అమ్మో, ఏపీలా కూటమి పార్టీల తరపున గెలిచిన ఎమ్మెల్యేలల్లా చాలా మంది క్రిమినల్ కేసులలో ఇరుక్కున్నోళ్ళే ఉన్నారు కదా. ఒక్కొక్కల మీద మినిమం ఒక్క కేసు అని ఉన్నదట. ఒక లీడర్ మీద అయితే ఏకంగా 66 కేసులు ఉన్నాయట. ఈ లెక్కంతా అసెంబ్లీ సాక్షిగా స్వయంగా వాళ్ళే ఒప్పుకుర్రు. చూసిరా పోరి కావాలంటే.
అవు కదా, మొన్నటి ఏపీ అసెంబ్లీ ఎన్నికలలో గెలిచిన ఎమ్మెల్యేలల్లా 100కి 80% మంది మీద పోలీస్ కేసులు, కోర్టు కేసులు నడుస్తున్నాయట. అయితే ఎవరన్నా కేసులున్నాయని చెప్పుకుంటందుకు వెనక ముందు అవుతారు కానీ స్వయంగా సీఎం సారే చెప్పుమన్నాక చెప్పరాయిగా. అదే జరిగింది నిన్న అసెంబ్లీలా. ఎంతమంది మీద కేసులున్నాయో ఒక్క పారు లేచి నిలబడమన్నాడు సీఎం బాబు సారు.
ఇక్కడ నేను చెప్పినట్టే కాకుండా కొన్ని కేసులు ఉన్నాయి, మీ మీద ఉన్నాయి. కేసులు పెట్టిన వాళ్ళందరూ ఒకసారి లేండి.
అగో సార్ సార్ నా మీద 7 కేసులున్నాయి సార్ అని గీ మేడం చెప్తుంది.
చూసారా అధ్యక్ష,
నా మీద 7 ఉన్నాయి సార్.
7 కేసులు ఉన్నాయి. అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరి పైన కేసులు పెట్టారు.
చూడబోతే ఆల్మోస్ట్ 100కి 90 మంది మీద చిన్నయో పెద్దయో కేసులు పడ్డట్టున్నాయి. ఇక అట్లా అందరు ఒక్కపారు లేచేటాళ్లకు చిన్న ముఖ్యమంత్రి పవన్ సారు పకపకమని ఎట్ట నవ్వుతుండో చూడు. ఇక అంతకుముందే ఎవరెవరి మీద ఎన్నెన్ని కేసులు నమోదైనాయి అన్న లిస్టు బయట పెట్టి చదివిండు సీఎం సారు. అందరికంటే టాప్ ప్లేస్లో 66 కేసులతోటి తాడిపత్రి మాజీ MLA JC Prabhakar sir topper అయిండు. ఇక మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ప్రజెంట్ ఎమ్మెల్యేలు కూడా ఈ లిస్టులో ఉన్నారు. ఇక సీఎం బాబు సార్ మీద కూడా 17 కేసులున్నాయి. 2 మాటలు అరెస్ట్ అయిండు. ఒక పారేమో 41 CrPC notice ఇచ్చిరట. ఇట్లా మొత్తం 54 మంది లిస్టు బయట పెడితే అలా షర్మిలక్క పేరు కూడా ఉందుల్లో. ఆగో 2 కేసులు, ఒక 41 CrPC notice.
Ashok 2, Sharmila 2, కడానికి చెల్లిని కూడా వదిలిపెట్టలేదు. కేసులు పెట్టిన వాళ్ళందరూ ఒకసారి లేండి.
వాళ్ళు మన మీద కేసులు పెడితే పబ్లిక్ ఏమో ఆశీర్వదించి అసెంబ్లీకి పంపిర్రు అని చెప్పుకొచ్చిండు బాబు సారు. ఇక దీన్ని బట్టి తెలుస్తున్న నీతి ఏందయ్యా అంటే లీడర్లు అనేటోళ్ళ మీద ఎన్ని కేసులు నమోదైతే పబ్లిక్లో అంత ఫేమస్ అవుతారు అన్నట్టు. ఆల్రెడీ మినిమం 12 కేసులుంటేనే సైకిల్ పార్టీ కార్యకర్తలు లీడర్లు అనుకుంటా అని అప్పట్లో మంత్రి లోకేష్ సారు కూడా కార్యకర్తలకు చెప్పనే చెప్పిండు అనుకో. ఇంతకు అసెంబ్లీలో ఈ కేసుల లెక్క ఎందుకు వెళ్ళిందంటే మా పార్టీ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి, రాష్ట్రంలో హత్యా రాజకీయాలు నడుస్తున్నాయి, ఇప్పటికే 36 మందిని మర్డర్ చేసిరు అని ఢిల్లీలో మొన్న జగన్ సారు విలేకరుల మీటింగ్లో మాట్లాడే కదా. అగో ఆ యాక్షన్కు ఇది రియాక్షన్ అన్నట్టు.
ఆల్ ఇండియా కథల పోటీలు పెడితే ఫస్ట్ ప్రైజ్ ఎవరికి వస్తుందో చెప్పురు చూద్దాం. ఆలోచిస్తారా? రైటర్లకంటారా? అబ్బే, రైటర్లకు రానే రాదు. సినిమా కథలు రాసేటోళ్ళకంటారా? వాళ్ళకు కూడా రాదు.
సీరియల్లా కథలు రాసేటోళ్ళకే వస్తుంది పక్కా. ఎపిసోడ్లకి ఎపిసోడ్లు సాగదీసి లాగ్ చేస్తారు కాబట్టి వాళ్ళకే పక్కా వస్తుంది అంటారేమో కదా. ఆహా, ఏగ మీరు చెప్పలేరు కానీ మా వాళ్ళు చెప్తారు, మంచిగా రాండ్రి.
ఆల్ ఇండియా కథల పోటీ పెడితే ఖచ్చితంగా ఫస్ట్ ప్రైజు కొందరు పోలీసు వాళ్ళకే వస్తుంది అంటున్నారు సీనియర్ రచయితలు కూడా. అగో ఈ చేవెళ్ళ ట్రాఫిక్ సిఐ సారు మాటలు వింటున్న వాళ్ళకు కూడా గసంటి అనుమానమే వస్తుందట. మొన్న రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ కాడ అడ్డేసి బండ్లను చెకింగ్ చేస్తుంటే బండి మీద పోతున్న వాళ్ళని ఆపిండట సారు. ఇక ఆడ చిన్నగా ఆళ్లకు వీళ్లకు బైసైందట. బడివే మాకే ఎదురు చెప్తావురా, సిఐని నాతోనే పెట్టుకుంటారా అని అచ్చమైన పోలీస్ భాషల ఆ నుండి బండిరా వరకు ఎన్ని బూతులు ఉన్నాయో అన్ని బూతులు తిట్టుకుంటా సినిమాల హీరో లెక్క బైక్ వాళ్ళను పెక్క పెక్క దనబట్టిండు సార్. ఇట్లా ఇదంతా ఆడున్నోళ్ళు వీడియో తీసిరు, సోషల్ మీడియాలో పెట్టే వరకు బాగా వైరల్ అయిపోయింది. మరి ట్రాఫిక్ పోలీసు వాళ్ళకు బండి తాళాలు తీసుకునే అధికారమే లేదు, అసొంటిది ఇష్టం ఉన్నట్టు కొట్టుకుంటా అమ్మనక్కని తిట్టే హక్కు ఎవరిచ్చిండ్రు వీళ్ళకు? మీకు ఇంట్లో ఆడోళ్ళు లేరా? వాళ్ళను పబ్లిక్ గట్లనే తిడితే ఊకుంటారు. తప్పు చేస్తే వాళ్ళను చట్ట ప్రకారం శిక్షించాలి, కోర్టుకు అప్పచెప్పాలి, అంతేగాని ఇంట్లో ఉన్న ఆడోళ్ళని తిట్టుడేంది అని మస్తు మంది సిఐ గారి మీద చిర్రుబుర్రులు ఆడబట్టిర్రు ఆన్లైన్లో. ఇక ఈ ముచ్చట ఎడుకో పోయేటట్టున్నదని సారు ప్రెస్ మీట్ పెట్టి గీతీరులో చెప్పుకొచ్చిండు.
డ్రంక్ డ్రైవ్ చెక్ చేస్తుంటే ఊదకుండా తిట్టి పారిపోతున్నాడు. పారిపోయే సమయంలో ఆ రోడ్డు దిగి వెళ్తుంటే అక్కడ నేను మా సిబ్బంది కలిపి అతను తీసుకొని వచ్చి అతను డ్రంక్ డ్రైవ్ వేసి అదే రోజు లోకల్ పిఎస్లో కంప్లైంట్ ఇప్పించి అతని మీద కేసు కట్టించడం జరిగింది.
అదట సంగతి. వాళ్ళే పోలీసు వాళ్ళ మీద దుర్భాషలాడిరట. మరి 100కి 99% మంది పోలీసు వాళ్ళ మీదకి మరబడతారా చెప్పురి? పోలీసు వాళ్ళు అమ్మనక్కను బూతులు తిట్టినా కడుపుల సలసల మసిలిపోయి పంట కిందనే కోపాన్ని అనగబట్టుకుంటారు కానీ ఎదురు మాట్లాడే సాహసం చేయరు ఎవరైనా కూడా. ఈ వీడియోలో చూస్తే కూడా సిఐ గారు చెప్పినట్టు బూతులు తిట్టుకుంటా అంతదంతున్నా ఎందుకు తిడుతురు సార్ మీరు అనే మర్యాదగా అడుగుతున్నారు కానీ మరవడినట్టయితే వీడియోలో ఏడ కనబడతలేదు ఎవరికి కూడా. నిజమే కావచ్చు తీరి. ఇక సిఐ గారేమో మా పోలీసు వాళ్ళ మీదకే వాళ్ళే కొట్ట కొట్ట వస్తే మేమే సెల్ఫ్ డిఫెన్స్లో భాగంగా వాళ్ళతోటి వీరోచితంగా ఫైటింగ్ చేసినట్టు చెప్తున్నాడు. అంతే కదా సార్. కానీ కొంతమంది పోలీసు వాళ్ళు అయితే చూడురి, ఫ్రెండ్లీ పోలీసింగ్ అన్న మాటనైతే పెంటబొందలనే వాదిపెట్టిర్రు ఎన్నడో. బూతులు లేదంటే లాఠీల పోలీసింగే నడుస్తున్నది ఇప్పుడని కమెంట్లు చేయబట్టిర్రు సోషల్ మీడియాలో ఈ వీడియో చూసిన వాళ్ళు.
చెమ్మ చెక్క చారడేసి మొగ్గ అట్లు పోయంగా ఆరగించంగా ముత్యాల చెమ్మ చెక్క ముగ్గులేయంగా రత్నాల రామచినుక రంగులేయంగా. ఆ తర్వాత ఏమో ఉండే, అరే మర్చిపోయిన వాళ్ళ. ఏంది పిల్ల వార్తలు చెప్పుడు బంద్ చేసి గీ చెమ్మ చెక్కలేంది చారడేసి మొగ్గలేంది అని కోపం తెచ్చుకుంటుర్రా? అగో కర్ణాటక అసెంబ్లీలో నడుస్తున్న సమావేశాల తీరు ఎట్లుందో చెప్పేదందుకు గిట్ల పాట అందుకున్నా. మీరేం ఫీల్ కాకుండా ఆ వార్త పురాగా చూసిరా పోర్రి.
ಈ ಸುಂದರನ ಸನ್ಯಾಸಿ ಮಾಡಬಹುದೇ? ಅನ್ಯಾಯಕಾರಿ ಬ್ರಹ್ಮ ನಮ್ಮ ಸತ್ಯೇಂದ್ರ ಸುಂದರನ.
అరే చూస్తే అసెంబ్లీ హాల్ లెక్కుంది, మరి గీళ్ళంతా ఎవలు గిట్ల కింద కూర్చొని మీద కూర్చొని సప్పట్లు కొట్టుకుంటా పాటలు అందుకుంటుర్రు అనుకుంటుర్లే. కర్ణాటక అసెంబ్లీలో గౌరవ అపోజిషన్ ఎమ్మెల్యేలు వీళ్ళంతా. అధికార కాంగ్రెస్ పార్టీ సర్కారు అవినీతిలో నిండా మునిగిపోయింది, ఉన్న సంక్షేమ పథకాలను పాతరేసిందని స్లోగన్లు అందుకున్నారు గిట్లా.
ವಾಲ್ಮೀಕಿ ನಿಗಮದ ಹಣ ಗೋವಿಂದ.
ವಕ್ಫ್ ಬೋರ್ಡ್ ದುಡ್ಡು ಗೋವಿಂದ.
SC SP TSP ಹಣ ಗೋವಿಂದ.
ಗೋವಿಂದ.
SC ST ಹಣ ಗೋವಿಂದ.
ಗೋವಿಂದ.
ಮೂಡಾ ಸೈಟ್ ಗೋವಿಂದ.
ఆడికే అయిపోలే, రాత్రంతా అసెంబ్లీలోనే బిస్తరేసి వన్నారు. ఇక కొందరేమో శివరాత్రి నాడు జాగారం చేసినట్టే జాగారం చేసిర్రు. ఇంతకు ఏంది వీళ్ళ డిమాండ్ అని అంటే మైసూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో జరిగిన స్కామ్ గురించట. డెవలప్మెంట్ పేరు మీద భూములు తీసుకొని అందుకెళ్ళి అధికార పార్టీ వాళ్ళే ప్లాట్లు బినామీ పేర్ల మీద పొతం పెట్టిరట. ఎంత లేదన్నా 4000 కోట్ల కుంభకోణం అది, దాని మీద అర్జెంటుగా చర్చ పెట్టాలని వీళ్ళ డిమాండు. ప్రశ్నలు లేవు, ఉత్తరాలు లేవు, అన్ని బంద్ పెట్టి ఫస్ట్ ఇదే ముచ్చట మీద డిస్కషన్ పెట్టాలని డిమాండ్ చేస్తే అగో అట్టెట్ట కుదురుతుంది, పద్ధతి పద్ధతేనాయ్ అని అధికార పార్టీ వాళ్ళు వీళ్ళ డిమాండ్ను డమాలను తీసి పడేసిరట. అగో అందుకే ఇట్లా నిరసన చేసిర్రు. కానీ గమ్మత్తుంటదిలే అసెంబ్లీలు పార్లమెంట్లో నడిచే చర్చల కథ అయితే. లేడీకి లేచిందే పరుగన్నట్టు అడిగిందే కావాలని అపోజిషన్ పార్టీ వాళ్ళు డిమాండ్ చేసి సభ నడవకుండా ఎత్తారు. అగో అపోజిషన్ పార్టీకి గంత డిమాండ్ ఉంటే అధికార పార్టీకి మాకెంత ఉండాలి అని వాళ్ళ పోకడ వాళ్ళు పోతారు. ఊదుగాలది పీర్లేవదు కానీ పొద్దుగూకుతుంది, సమావేశాలు వాయిదా పడతాయి. మరి ఆ ప్రశ్నోత్తరాల సమయం ఒడిచేదాకా ఎందుకు వీళ్ళు ఓపిక పట్టారు? పోనీ సర్కారు మీద నిందలేస్తున్నారు కదా, ఫస్ట్ అదే ప్రయారిటీగా తీసుకుందామని అధికార పార్టీ వాళ్ళు ఎందుకు ఆలోచించరు? ఈ సామాన్యులకు సమాజ్ గాని బ్రహ్మ పదార్థమే గిదైతే.
ವಾಲ್ಮೀಕಿ ನಿಗಮದ ಹಣ ಗೋವಿಂದ.
ವಕ್ಫ್ ಬೋರ್ಡ್ ದುಡ್ಡು ಗೋವಿಂದ.
SC SP TSP ಹಣ ಗೋವಿಂದ.
ಗೋವಿಂದ.
SC ST ಹಣ ಗೋವಿಂದ.
ಗೋವಿಂದ.
ಮೂಡಾ ಸೈಟ್ ಗೋವಿಂದ.
పోలీసోళ్ళు అడ్డేసి బండ్లు పడితే ఖచ్చితంగా ఫైన్ కట్టేదాకా ఇడిచిపెట్టరు. సార్ సార్ పైసలు లేవు సార్, మళ్ళీ తాప గడతా సార్ అన్నా కూడా గా పిట్ట కథలు ఏం నడవవు. పైసలు లేకుంటే ఎవరన్నా అడిగి కట్టి బండి తీసుకపోరా బై అని చెప్తారు. ఇక ఎక్కువ మాట్లాడితే వాళ్ళకు అలవాటైన భాషలో చెప్తారు 100కి 90 మంది. ఇక తలకాయ కుదబెట్టైనా సరే పైసలు కట్టాల్సిందే. కానీ ఒక కాడ ఓ పోలీస్ అక్క రొటీన్కి భిన్నంగా ఏం చేసిందో చూడు పోరి.
చాలా మంది పోలీసు వాళ్ళు ఎట్లుంటారు, ఎవరిదన్నా బండి పట్టిరంటే ఎవరన్నా పొలిటికల్ పతారా ఉన్నోళ్ళు ఫోన్ చేస్తే ఇడిచిపెడతారు, లేదంటే ఫైన్ కడితేనే ఇడుస్తామంటారు. నడిమి ఇట్లా మామూలు వాళ్ళు ఎంత దండలాడినా దయాదండం అని మొక్కినా కూడా అసలే ఇడిచిపెట్టారు. కానీ ఈ పోలీస్ మేడం మాత్రం ఫైన్ వేసి ఉల్టా పైసలు ఇచ్చి మరీ పట్టిన బండిని ఇడిచిపెట్టింది. కర్ణాటకలున్న బగల్కోట్ ఇలాకల్ నగర్ కాడ సెంటర్ల అడ్డేసి రూల్స్ తప్పినోళ్ళ బండ్లు పడుతున్నది మేడం. ఇంతలోనే ట్రిపుల్ రైడింగ్ చేసుకుంటూ వస్తున్న బండిని చూసి దబ్బున ఉరికిపోయి తాళం గుంజుకున్నది.
ఇక బండి కాయిదాలు ఏవిరా, లైసెన్స్ ఏదిరా అని అడిగే వరకు ముగ్గురు తెల్లముఖం వేసిరు పోరగాళ్ళు. ట్రిపుల్ రైడింగు, అందులో డ్రైవింగ్ లైసెన్స్ లేదని ఇక ఫైన్ రాసింది. ఇక చూడురి అందులోకి గులాబీ రంగు వేసుకున్న తమ్ముడిగా మస్తు ఏడవ పట్టిండు. ఎందుకు ఏడుస్తున్నావురా అంటే మా తాన పైసలు లేవు మేడం అని గొటగొట ఏడుస్తుంటే నిజమా పైసలు లేవా అని జేబులన్నీ ఉతికింది. ఇక ఆ జేబులు ఎంకులాడితే పైసలు దొరికినాయి. ఇవేందిరా అంటే మేడం అవి నా కాలేజ్ ఫీజు కట్టేటందుకు కొంటపోతున్న పైసలు మేడం, ఇప్పుడు అవి ఫైన్ కడితే తక్కువ పడతాయి మేడం అని ఆ పోరాడు ఇంకింత ఏడుపు పెంచే వరకు ఇక చూడురి, అరే అరే నీ పని సల్లగుండా ఏడవకరా నాయన, నీ పైసలేం మాకు వద్దు కానీ ఇగో ఫైన్ కట్టంగా తక్కువ పడుతున్నాయి అన్నావు కదా, ఇందా ఈ పైసలు ఉంచుకో అని ఆమె జేబులోకి వెళ్ళి పైసలు తీసి ఇచ్చింది ఇక పోరానికి.
ఇక్కడ భాష వచ్చిన.
అప్పుడు తమ్ముడు ఏడుపు బంద్ చేసిండు. ఇప్పుడు సంతోషమేనా ఇక ఓ అని ఇడిచిపెట్టింది. ఇక పిల్లగాడు కళ్ళు తుడుచుకుంటా పోయిండు. మరి ట్రిపుల్ రైడింగ్లు అంటే అసలు పోనే పోవద్దు. ఒకవేళ పోయినప్పుడు ముంగడ పోలీసు వాళ్ళు అడ్డేసిండ్రు అన్నది చూసి ఎనుకోడు దిగొద్దా తమ్మి, చెప్తారా గివన్నీ ఎవరన్నా? ఇంకోసారి అట్లా చేయకురి. కానీ ఎస్ఐ మేడం చూడురి, మీదికి కఠినంగా కనిపించిన మనసు ఎన్నపూసే ఉన్నది మేడంది.
ఇక్కడ భాష వచ్చిన.
వారెవ్వా అదృష్టం అంటే గట్లుండాలి. మళ్ళా రాత్రికి రాత్రే కరోడ్పతి అయిండో వల్ల గా మధ్యప్రదేశ్లో ఆయనే మన ఆంధ్రాల కర్నూలు అనంతపురంకెళ్ళి వానలు వడంగానే వజ్రాల వేటకు పోతుంటారు చూడు, అగో గట్నే గా మధ్యప్రదేశ్లో కూడా వజ్రాల వేట నడుస్తుంది. ఇక చూడు కిస్మత్ ఎట్లా కలిసి వచ్చిందో గీ అన్నకు.
ఆహా, అదృష్టం అంటే గీ అన్నదే. తంతే బూరెల బుట్టల పడ్డాడు అన్నట్టు ఒక్క దెబ్బకే 80 లక్షల జాక్పాట్ కొట్టిండి ఈ వజ్రంతో. ఇగో మధ్యప్రదేశ్ రాష్ట్రం పన్నా జిల్లా కృష్ణ కళ్యాణ్ నగర్ ఏరియాలో దొరికిందట ఈ వజ్రం. పట్టుకపోయి అక్కడి జిల్లా వజ్రాల కేంద్రంలో డిపాజిట్ చేసి జోకిస్తే 19 క్యారెట్ల 22 సెంట్లుందట. మరి ఎంతొస్తుంది సారు దీనికేనంటే ఎంత లేదన్నా కోటి రూపాయల మీదనే ఉంటుంది, అల్కగా 80 లక్షలు రావచ్చని చెప్పిండి ఈ అధికారి. ఇక చూసుకో, కిస్మత్ కులాయించింది ఒక్క దెబ్బకే. అర్రాసి పెట్టి అమ్ముతారట వజ్రాన్ని. ఇక మరి వచ్చిన పైసలతో ఏం చేస్తావు రాజుగౌడు అని అడిగితే,
अब लड़का बच्चा पढ़ रहे सर, उसमें लगाएंगे। अगर कहीं थोड़ा जगह ज़मीन बन जाएगी तो ले लेंगे, उसी में अपना गुज़ारा चलेगा सर।
పోరగాళ్ళకు మంచి చదువులు చదివిపిస్తా, ఇల్లు కొంటా, అప్పులు కట్టేస్తా అని అంటుండు. పాపం 10 ఏళ్ల సంది 10వ తరగతి పరీక్ష రాసే పిల్లగాని లెక్కనే ప్రతిసారి వానకాలం రాగానే అదృష్టానికి పరీక్ష పెడుతుండట. వాన వడంగానే వజ్రాల కోసం దేవులాటనట. ఇక ఇప్పటికి తీరింది వజ్రాల కళ. మొన్న నడుమనే 2 నెలల కిందటనే వేరే జాగాను లీజు తీసుకొని లెంకుడు షురువు చేసిండట. సుడురి ఎవరి కిస్మత్ ఎట్లా మారుతుందో రాత్రికి రాత్రే. అదృష్టాన్ని నమ్మొద్దు, కష్టాన్ని నమ్ముకోవాలని అనుకుంటే గిట్ల రాత్రికి రాత్రి లక్షాధికారులు కరోడ్పతులు అవుతారా మరి?
అసెంబ్లీ మీటింగ్లు అవుతుంటే అబ్బా లోపడి పోయి చూస్తే ఎంత మంచిగుండు, లీడర్ల సీట్లు ఎట్లుంటాయో, మైకులకు పర్మిషన్ ఎట్లిస్తారు, ఎవరెవరు ఏడ కూసుంటారు అని ఎవరికైనా చూడాలని ఉంటుంది కదా. కానీ అసెంబ్లీలో పోవాలంటే పార్లమెంటు సభలకు పోయి ఎంపీల మీద స్మోక్ బాంబులు వేసినంత ఈజీగా ఉండదు కథ. అసలు మన సొంటోళ్ళని అసెంబ్లీ గేట్లు కూడా దాకనియరు. మూడంచెలు నాలుగంచెలు కాదు, నిచ్చెనలు వేసుకొని దుంకినా పోనంత భద్రత ఉంటుంది. కానీ అసొంటి అసెంబ్లీలా మీటింగ్లు ఎట్లయితే సూదు రాన్రి పిల్లలు అని ఏపీ స్పీకర్ సారు కాలేజీ పిల్లగాళ్ళని రమ్మన్నాడట. అరుచుకొని వద్దాం పారా ముచ్చటేందో.
ఇగో ఈడున్న కాలేజీ పిల్లగాళ్ళంతా రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో చదువుకునేటోళ్ళట. స్పీకర్ చింతకాయల అయ్యన్న సారు చింతపడకుండా అసెంబ్లీ సమావేశాలు సూద్దురు రాన్రని పిల్లగాళ్ళను పిలిచి పర్మిషన్ ఇచ్చిండట. గంతే ఇక ఎగిరి గంతేసుకుంటా అసెంబ్లీ కాడికి వచ్చిర్రు వీళ్ళంతా. నాలుగొద్దుల సంధి ఏపీలున్న తీరు తీరుల కాలేజీ పిల్లగాళ్ళంతా వచ్చి చూసిపోతున్నారట అసెంబ్లీని. ఇవాళ కూడా అసెంబ్లీ మీటింగ్లు ఎట్లయితున్నాయి, లోపల అసెంబ్లీలో లీడర్లు ఎట్లెట్లా మాట్లాడుకుంటారు, కూసున్నోళ్ళు కూడా ఏం మాట్లాడుకుంటారు, నిలబడినోళ్ళు ఏం మాట్లాడుకుంటారు అని అన్నీగా గ్యాలరీలో కూర్చొని చూసొచ్చిరట మంచిగా. అంతే నారబుజ్జి?
చెప్పాలంటే మేము ఎప్పుడూ టీవీలో చూడడమే లెజిస్లేటివ్ అసెంబ్లీ గురించి, లెజిస్లేటివ్ కౌన్సిల్ అవి అసలు ఎలా జరుగుతాయి ఏంటి అని. మాకు ఒక గొప్ప ఆపర్చునిటీని స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు ఇచ్చినందుకు మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము.
మొత్తం 100 మంది మీదనే వచ్చిరట. స్పీకర్ సార్ మమ్మల్ని పిలిచి అసెంబ్లీ చూయించినందుకు మస్తు సంబరం అవుతున్నది. అస్సలు అనుకోలే జీవితంలో ఇట్లా అసెంబ్లీ చూస్తామని ఇక మస్తుగా మురవాటిరు పిల్లగాళ్ళు కూడా. కానీ వీళ్ళు పోయినప్పుడు అసెంబ్లీలో లొల్లులు గిల్లులు ఏం కానట్టున్నాయి. ప్రతిపక్షం వాళ్ళు కూడా వస్తే ఆ ముచ్చట కూడా చూసుకొని ఇక జోరు లొల్లి ఎట్లుంటుందో కూడా చూసుకొని పోయేటోళ్ళు కదా.
కాయకష్టం చేయ శాతగాక మందిండ్ల మీద పడి దొంగతనాలు చేసే బేవర్స్ గాలను ఏం చేసినా తప్పులేదు అని అనిపించవచ్చింది వల్ల. దేవుడా మా ఇంట్లో ఏ కష్టాలు లేకుండా చూడు స్వామి, మా ఇంట్లో పైసలు నిలుస్తలేవు, వచ్చినాయి వచ్చినట్టే పోతున్నాయి, జర ఓ 4 రూపాయలు నిలిచేటట్టు చూడు స్వామి అని చేతులెత్తి దండం పెట్టే దేవుని గుళ్ళల్లా సొమ్ములకు భద్రత లేకుండా పోతుంది వల్ల.
భయం లేని కోడి బజార్లో గుడ్డు పెట్టింది అన్నట్టు తయారవుతారు కదా దొంగ మొగపోళ్ళు. ఏకంగా దేవునుండిలకే సూటి పెడుతురు. వీళ్ళ చేతులు ఇరిగిపోను. సంగారెడ్డి నందిగామ ఊళ్ళున్న దుర్గమ్మ గుళ్ళకు అర్ధమరాత్రి 2 బండ్ల మీద వచ్చిన తాసిడిగాళ్ళు ఇక అటు ఇటు చూసిర్రు, అమాంతం ఉండిని లేవట్టిర్రు. ఇంట్లో ఏదో డబ్బ లేపినట్టు ఆయనతో లేపి ఎత్తుకపోయారు ఇట్లా. ఇక బయటికి పోగానే దాని మీద ఇంత బట్టపే గప్పి బద్మాషోళ్ళు బండి మీద ఎక్కించుకొని బుర్రు అని ఆడికించి పరారయ్యారు. నిజంగా ఈ దొంగతాసిడిగాళ్ళు కూడా బాగా హుషారైనట్టున్నారు. డిజిటల్ ఇండియా అని నిన్ని అలా ఫోన్పే గూగుల్ పే అని డిజిటల్ అయిపోయారు అంతా. ఎవరి జేబులో కూడా పైసలు పెట్టుకొని తిరుగుతలేరు. ఇండ్లల్లో అయినా ఇదివర లెక్క లిక్విడ్ క్యాష్ పెద్ద దొరుకుతలేదు. ఇక అదే గుళ్ళు అయితే దేవుళ్ళ మీద భక్తితోటి బాజాప్తా నోట్లు వేస్తారు. మీదికెళ్ళి ఆషాఢం బోనాల సీజన్ కూడా నడుస్తున్నది కాబట్టి మంచిగానే పడతలు పడతాయని ప్లానింగ్ చేసుకుర్రో ఏందో గలీజ్గాళ్ళు దుర్ముహూర్తం చూసుకొని ఎడమకాలు పెట్టి గుడిలో ఉండి ఇట్లా మాయం చేసిర్రు. ఎంత దొంగ అయినా కానీ ఏడికన్నా షోరికి పోతే దేవుడా అంత చక్కగా అయ్యేటట్టు చూడు తండ్రి, గుడికొచ్చి నీ గుళ్ళనే ఏదో పదో పరకో వేసిపోతా అని మొక్కుతాడు. కానీ ఈ లత్కోరగాళ్ళు మాత్రం దేవుని గుళ్ళే ఉండినే ఎత్తుకపోయారు చూడురి.
మరి బండ్లు నెంబరు, నెంబర్ ప్లేట్లు, ఆ బండ్లు పోయిన రూట్లు అన్నీ సీసీ కెమెరాలలో చూసి పోలీసు వాళ్ళు ఈ లత్కోరగాళ్ళని దొరకబట్టినాక ఈపులు చింతపండు చేస్తందుకు ఎంకులాడుతురట.
అన్నట్టు పేకాట రాయుళ్లకు పోలీసోళ్ళతోటి సమాజంలో సాటి పబ్లిక్ తోటి ఎంత పరిశాన్ ఉంటుంది, ఏం కథ? ఎవ్వరికంట్ల పడకుండా ఆడుకునే అడ్డాలు దొరకబట్టేటందుకు పడరాని పాటలు పడుతుంటారమ్మా. ఊరవతల చెట్లు పుట్టలు గుట్టల పొంటి అడ్డాలు ఎంకులాడుతా అంటారు. ఊళ్ళనే ఎవ్వరికి అనుమానం రాకుండా ఇండ్ల నడుమ అడ్డాలు దేవులాడుకుంటారు. పాపం అట్లయినా పోలీసు వాళ్ళు దొరకబడతారు. కానీ ఇంకా మెదకు జిల్లా నరసాపూర్లో కొందరు పేకాట పాపయ్యలకు ఆ ఫికర్ ఏం లేదు వల్ల ఎవ్వరి కంట్ల వాడిని అడ్డా మంచిగా ఎంకులాడుకున్నారు. ఇగో
ఆహాహా, ప్రపంచంతోని సంబంధం లేకుండా ఎంత నిమ్మలంగా పేకాట ప్రపంచంలో ఎట్లా మునిగిపోయారో చూడు వీళ్ళంతా. ఇంతకు వీళ్ళంతా కూర్చొని అడ్డా పెట్టింది ఏడా అనుకుంటుర్రు? నర్సాపూర్ పట్నంలో నడిసగం దాకా కట్టి ఆపిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళల్లా. కట్టిన ఇండ్లు కొన్ని ఉంటే కట్కం షురువైన ఇంకొన్ని, మొదలు పెట్టని ఇంకొన్ని. ఈ అన్ని ఇండ్లను ఎట్టికి ఇడిచిపెట్టే వరకు మనుషులు లేక పడావు పడ్డట్టుంది ఏరియా మొత్తం. ఇంకేంది, పేకాట రాయిళ్లకు పక్కా అడ్డా లెక్క దొరికింది. చుట్టూ మనుషులు తిరగరు, తిరిగినా కాని రాకుండా కంప చెట్లు పెరిగినాయి. వాన పడ్డా తడవకుండా చెట్టులు అయితే పోసి ఉన్నాయి రెడీగా. ఒకటికి రెండుకొచ్చినా అక్కడిదక్కనే కానిచ్చే ఎక్స్ట్రా ఫెసిలిటీ కూడా ఉంది. అగో పోతుండు చూడు ఒకడు. అన్నిటికి మించి ఇటుకే ఈ పోలీసు వాళ్ళ నజర్లో పడే ఛాన్స్ కూడా ఉండదు. ఇక ఇంకేం కావాలి? అందుకే మంచిగా మందుకు పత్తాలకు అడ్డా లెక్క మార్చుకున్నారు మనోళ్ళు. ఎవరో చూసి సీక్రెట్గా ఫోన్లో వీడియో తీస్తే బయటపడ్డది వీళ్ళ కథ. పొద్దు పొద్దుగాలనే పోగాయి పొద్దీక దెంక ఆడిపోతున్నారట నిచ్చే. ఇక అట్లనే పనిలే పని కరెంటు కనెక్షన్ ఇచ్చి ఓ 2 లైట్లు పెట్టించి వాటర్ సప్లై పెట్టిస్తే 24/7 3 షిఫ్టులల్లో 3 ముక్కలాటలా మునిగిపోదురేమో గానీ బ్యాడ్ లక్, ఆ ఫెసిలిటీ లేనట్టుంది అన్నలకు. మరిక సర్కారోళ్ళు పోలీసోళ్ళు ఈ నర్సాపూర్ డబుల్ బెడ్రూమ్ల కాడ పేకాట పాపన్నలను పడుతున్న తిప్పలు చూసి ఇంటనే వాళ్ళకి కావాల్సిన వసతులు ఏర్పాటు చేస్తే ఇంకిత మెరుగైన ఆట తీరు నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశాలున్నాయి. కాబట్టి జర జోడురి సార్లు ఇవ్వాలన్నా. ఈ కథ సల్లగుండా తాను తినడు దానం చేయడన్నట్టు ఒట్టిగా పడావు పెట్టి పేకాట రాయుళ్లకు మందుబాబులకు అడ్డా లెక్క మార్చే బదులు ఆయంత పూర్తి చేసి అక్కరున్నోళ్లకు పంచితే ఎంత ముద్దుగుండు అనుకుంటుర్రట నర్సాపూర్లో డబుల్ బెడ్రూమ్ల కోసం ఎదురు చూస్తున్న పేదోళ్ళంతా.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.